గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను మన ఇంట్లో తయారు చేసుకుంటున్న బియ్యం పిండి ఉంటుంది కదా, ఈ యొక్క బియ్యం పిండితో నేనైతే గంజి తయారు చేసుకుంటున్నాను. దానికోసం అయితే పొయ్యి మీద నీళ్లు పెట్టిన నీళ్లు మంచిగా మసులుతా ఉన్నాయి. ఈ యొక్క బియ్యం పిండిలో మనం వాటర్ పోసి మంచిగా జావలాగా తయారు చేసుకోవాలి. దీన్ని చేత్తో కలిపితేనే మంచిగా ఈవెన్ గా వస్తుంది. అంటే ఉండలు లేకుండా నీట్గా మంచిగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో వాటర్లో ఇది మంచిగా మిక్స్ అయిపోవాలి. అప్పుడే మనకి గంజి అనేటువంటిది ఉండలు కట్టకుండా ఉంటుంది. గంజి వేసుకున్నప్పుడు చీరలకి అక్కడక్కడ తెల్ల తెల్లగా వస్తూ ఉంటుంది కదా, అది రాకుండా ఉంటుంది. తర్వాత మనము గంజి అయిపోయిన తర్వాత దాన్ని మనం వడగట్టుకోవడం కూడా మర్చిపోవద్దు అనమాట. ఇవి రెండు చేయడం వల్ల మనకైతే బట్టలు గంజి వేసినప్పుడు అస్సలు తెల్ల తెల్లగా రాదనమాట. గంజి పౌడర్ కూడా దొరుకుతుంది. మన గంజి పౌడర్ అవైలబుల్ లేనప్పుడు ఈ విధంగా ఇంట్లోనే మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, ఈ యొక్క బియ్యం పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. ఆ యొక్క గంజి పౌడర్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఆ తయారు చేసుకున్న గంజి పౌడర్ అయిపోయింది, దాని ప్రాసెస్ వేరు అనమాట. అలా చేస్తే ఇంకా మంచిగా షైన్ వస్తూ ఉంటుంది. తర్వాత పిండి చాలా మెత్తగా వస్తుంది అనమాట. కానీ ఇంక ఈరోజు నేను ఆ ప్రాసెస్లో చేసిన పిండి అయిపోయింది కాబట్టి ఇంట్లో నార్మల్ పిండి ఉంది, దాంతోనే చేస్తున్నాను. ఇదండి, నీళ్ళు మంచిగా మసులుతున్నాయి కదా, అలా నీళ్ళు మంచిగా సలసల మసులుతా ఉండాలి. నీళ్ళు అలా సలసల మసులుతా ఉన్నప్పుడు ఇది వేస్తూ కలిపేసేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అందుకోసం అని ఇది ఇక్కడ మనకి ఈ కలర్లో ఉంది కదా, ఇంకా డార్క్ కలర్లోకి వచ్చేంత వరకు దాన్ని మంచిగా కింద అడుగంటకుండా కలుపుతా ఉండాలన్నమాట. ఇంకోటి గిన్నెకు ఉంటుంది కదా, గిన్నె కూడా ఒక్కసారి కడిగేసి ఇది కూడా ఇలానే పోసేస్తాం. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం పెద్దగా పెట్టేసి ఇక్కడే ఉండాలి. ఒక 5 నిమిషాలు మంచిగా మసలనివ్వాలి. మంచిగా మసులుతా చూడండి, అప్పుడు గంజి అనేటువంటి పగిలిపోదు. మనకి చీరలకు పెట్టినప్పుడు గంజి అనేటువంటిది తెల్ల తెల్లగా రావడం కానీ, స్టిఫ్నెస్ రాకపోవడం కానీ అట్లాంటివి ఉండవు అనమాట. మనం తయారు చేసుకున్న గంజి వల్లనే మన చీరకి లుక్ అనేటువంటిది వస్తుంది. నాకైతే చీరలకి గంజి పెట్టుకుని ఐరన్ చేసుకొని వేసుకుంటే ఆ యొక్క ఫీల్ అనేటువంటి డిఫరెంట్ గా ఉంటుంది. అందుకే నేను ప్రతిసారి చీరలు వాష్ చేసిన ప్రతిసారి కూడా గంజి అయితే పెడతాను. ఒక చీర ఒక్కసారి కట్టుకుంటాను, దాన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసి లోపల పెట్టిన అట్లా ఏం చేయ, పొద్దున్నే రాత్రి దాకా కట్టుకుంటాను. నాకు నైటీస్ వేసుకోవడం ఓన్లీ నైట్ టైంలో, అది కూడా ఎప్పుడో ఒకసారి వేసుకుంటే, ఎక్కువగా ఈవినింగ్ టైంలో స్నానం చేసినప్పుడు ఉంటే పాత డ్రెస్సెస్ మనము వేసుకున్న డ్రెస్సెస్ ఉంటాయి కదా బయటకి, అవి వేసుకుంటాను. లేదు అంటే నైటీస్ ఒక 2-3 ఉన్నాయి, అవి మాత్రమే వేస్తా. డే టైంలో అస్సలు నైటీస్ వేసుకోను, శారీసే కట్టుకుంటాను అనమాట. ఇంట్లో కూడా కొంచెం నార్మల్ శారీస్ కాకుండా బయటికి వెళ్ళే శారీసే కట్టుకుంటాను. ఎందుకంటే బయటికి వెళ్ళడం చాలా తక్కువ, ఎప్పుడు ఇంట్లోనే ఉండేది కాబట్టి ఆ చీరలు ఎందుకు తెచ్చుకుని కబోర్డ్లో మురుగ పెట్టుకోవడము, వాటిని మనం రెగ్యులర్ కట్టుకుంటుంటే మనకు కూడా మనసుకి ఆనందంగా కనిపిస్తుంది, బట్టలు కూడా వేస్ట్ అవ్వవు. సంతోషానికి మించినటువంటి సంపద ఇంకేం లేదు కదా. మనం మంచిగా రెడీ అయ్యామనుకోండి, మనది మనకి చాలా సాటిస్ఫాక్షన్ గా అనిపిస్తుంది.
మీరైతే గంజి, నేనైతే సిల్క్ శారీస్ కూడా గంజి వేస్తాను. అప్పుడు శారీ అంటే మనకి పైకి లేవదు, మంచిగా స్టిఫ్గా ఉంటుంది, ఆ యొక్క ఫీల్ వేరే ఉంటుంది. నాకు ఎందుకు అట్లా అలవాటు అంటే ఇంట్లో మేము అమ్మ వాళ్ళ దగ్గర శారీస్ రోలింగ్ చేసేవాళ్ళము. అప్పుడు అమ్మ సిల్క్ శారీస్ రోజు ఇంట్లో కట్టుకునే శారీస్ కూడా మిగిలిపోయిన గంజిని పెట్టేసి రోలింగ్ కట్టెలకు చుట్టారనమాట. చీరలు మస్తు పలపల పలపల సౌండ్ వస్తుంది, అసలు ఆ ఫీల్ వేరే ఉంటుంది. నాకు ఇది ఇప్పుడు అనిపిస్తుంది, అయ్యో అలాంటివి రోలింగ్ కట్టెలు తెచ్చుకొని ఉంటే బాగుండేది కదా అని. కానీ ఆ రోలింగ్ చేయాలంటే మనకు ఒక ముగ్గురు మనుషులు కావాలి, అంత ఓపిక ఎవరికి లేదు ఇక్కడ. అక్కడైతే అమ్మ, నేను, చెల్లె, తమ్ముడు, అన్న అందరం చేసేవాళ్ళము. అట్లా ఇంట్లో అందరు కలిసి చేస్తే అలాంటి పనికి ఏం కాదు, ఒక్కరిమే చేసుకోవాలంటే కష్టం అనమాట. ఇది కూడా ఇది ఇంకా ఉడకాలి, మంచిగా ఉడికిన తర్వాత ఎలా కలర్ మారాలో చూపిస్తాను. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇది ఉడికిపోయింది గంజి. ఇదిగోండి ఉడికిపోయింది. మంచిగా నీళ్ళలో అయితే పెట్టుకున్నాను. నీళ్ళలో పెట్టేసి మంచిగా చల్లార్చుకోవాలి. అప్పుడే మనకి గంజి పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. వేడిగా ఉన్న గంజి పెట్టుకున్నాం అనుకోండి, బట్టలు కలర్ షేడ్ అవుతాయి, తర్వాత మన చేతులు కూడా కాలుతాయి. కాబట్టి గంజిని మంచిగా చల్లార్చుకుని వడగట్టుకున్న తర్వాత మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడైతే గంజి చల్లారే లోపల నేను స్నానం చేసేసి పూజ చేసుకుంటే ఆ లోపల గంజి చల్లారిపోతుంది. తర్వాత చీరలకైతే గంజి పెట్టుకుందాం.
ఇలా ఒక క్లాత్ని బకెట్కి కట్టేసుకొని మంచిగా వడగట్టుకోవాలి. అలా వడగట్టుకుంటే మనకి ఆ యొక్క తెల్ల తెల్లగా రాకుండా, మీగడ లాంటిది రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా అంటేనే క్లాత్ నుండి కిందికి దిగుతుంది. లేదు అంటే మనకి నీళ్లు పట్టుకునే జాలి ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ దానికంటే క్లాత్తో అయితే ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. అందుకే నేనైతే క్లాతే పడతా మ్యాక్సిమం. ఇలా పెద్దగా ఉంటుంది, ఈజీగా అనేసేయచ్చు అనమాట. అది నీళ్ళు పట్టుకునే జాలి అనుకోండి, అంత ఈజీగా దిగదు, కొంచెం కొంచెం పోయాల్సి వస్తుంది. ఇలా అంతా అనేసి కిందికి వడగట్టేసుకుందాం మొత్తం. ఫ్రెండ్స్ ఇదిగోండి గంజి అంతా కూడా వడగట్టేసుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి, మరి తిక్కుగా ఉండొద్దు. ఇదిగోండి చీరలు అయితే తీసుకున్నాను. అన్నీ కూడా మ్యాక్సిమం లైట్ కలర్ శారీసే. డార్క్ కలర్ శారీస్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం బ్లూ వేసుకోవాలి, అందుకని ఉజాలా బ్లూ తీసుకున్నాను. ఇదిగోండి మనము దీనికి వేసినప్పుడు, దీనికి వేసినప్పుడు, దీనికి ఈ మూడింటికి బ్లూ వేసుకోవాలి, మిగిలిన వాటికి అవసరం లేదు. ఫస్ట్ అయితే లైట్ కలర్స్ ఉన్నవి పెట్టేసుకోవాలి. లైట్ కలర్స్ ఉన్నవి, తర్వాత కొంచెం పల్చగా ఉన్న చీర ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు గంజి మంచిగా పడుతుంది చీరకి. అందుకోసమని నాకైతే చాలా ఇష్టం ఇలా గంజి ఉత్త కట్టుకున్న బాగానే ఉంటాయి, గంజి వేసుకొని కట్టుకుంటే ఇంకా లుక్ అయితే చేంజ్ అవుతుంది. మంచిగా ఆరేసేటప్పుడు నీట్గా ఆరేసుకోవాలి. అప్పుడు ఐరన్ చేసుకోకున్నా పర్లేదు, కానీ నాకైతే ఐరన్ చేసుకుంటే ఇంక ఇష్టం అనమాట. ఇదిగోండి ఇలా అనేసి ఒకసారి ఫోన్ పట్టుకున్నాను. ఇదిగోండి ఇలా చీరని అంత మంచి పట్టేసింది కదా గంజి. కొంచెం పైగా దీనికి మరీ ఎక్కువ గంజి ఉంచొద్దు, అలానే మొత్తం గంజి అంతా పిండేయొద్దు, చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా గంజి పిండేసేయాలి. దీంట్లోనే మళ్ళీ రిమైనింగ్ గంజి వేసుకొని మళ్ళీ ఇంకొక చీరకు పెట్టుకోవచ్చు. దాంట్లో కొంచెం ఉంది కదా, అంత సరిపోతుంది. ఇప్పుడు నేను పెట్టుకునే శారీ కొంచెం స్టిఫ్గా ఉన్న శారీనే కాబట్టి కొంచెం వాటర్ మిక్స్ చేసుకున్నా. ఫస్ట్ పెట్టుకున్న శారీ అవసరం లేదు. ఫస్ట్ పెట్టుకున్న శారీకి ఏంటంటే బాగా పలుచగా ఉందన్నమాట. ఇది ఆల్రెడీ స్టిఫ్గా ఉంది. పైకి నిలబడు. ఇదిగోండి, అక్కడక్కడ ఎక్కువ అంటుతుంది కదా, అప్పుడు చీరను మనము ఇలా పిండేస్తే అంటని ప్లేస్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేసేయాలి. కొన్ని కొన్ని శారీస్ బాగా గంజంతా పీల్చేస్తుంది ఒకటే దగ్గర, అప్పుడు ఇట్లా చేసేసుకోవాలి. చూసారా, చీర మొత్తం అంతా తడిచింది. చూపిస్తాను చూడండి, మమ్మీని కూడా చూపు. ఇదిగోండి ఇలా మొత్తం అంతా వస్తుంది. ఎక్కడైనా మనకి ఇలా అంటని ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ మనం ఒకసారి ఇట్లా అనేసేయాలి. తర్వాత ఇదంతా ఇలా మనము మూట కట్టేసి ఒక బకెట్లో వేస్తాం కదా, అప్పుడు ఆటోమేటిక్గా అంతా పచ్చిగా అయిపోతుంది అనమాట. ఇదే విధంగా ఇప్పుడు నెక్స్ట్ బ్లూ వేస్తే ఎట్లా వేస్తారో చూపిస్తాను. ఇది వేసుకున్నప్పుడు మన దగ్గర ఏ బ్లూ కలర్ ఉంటే ఆ బ్లూ కలర్ వేసుకోవచ్చు. ఈ మధ్యలో పౌడర్స్ కూడా వస్తున్నట్టున్నాయి. ఇలా అనేసి దీన్ని ఇలా షేక్ చేసామనుకోండి, అంతా కూడా కలర్ వస్తుంది. ఇదిగోండి, యాక్చువల్గా నాకు ఇది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. మనకి ఇలా గొల్లబామల శారీ ఇది తీసుకొని చాలా ఇయర్స్ అవుతుంది, దగ్గర దగ్గర 8-9 ఇయర్స్ అవుతుంది.
ఇది లైట్ కలరే కదమ్మా?
లైట్ కలరే, కొంచెం ఆ వైట్ కలర్ ఉంది కాబట్టి ఇలా బ్లూ వేస్తే ఇంకా లుక్ మంచిగా వస్తుంది అనమాట. ఆ వైట్ అనేది డల్ లుక్ కనిపించకుండా మంచి లుక్ వస్తుంది. ఇదిగోండి, ఇలా మడతలు వేసుకొని ఇలా పిండేసేయాలి. మమ్మీ చెప్పి
మీదికి పెట్టాను.
ఇదిగోండి, ఇలా చీరనైతే పిండేసాను. ఈ చీరలకి గంజి వేయకుండా కూడా చాలా మంది కట్టుకుంటారు, కానీ గంజి వేసి ఒక్కసారి ట్రై చేయండి, మంచిగా వస్తాయి చీరల లుక్ అయితే సూపర్గా ఉంటుంది. మనకు దీనికోసము ఇంట్లో ఉన్న బియ్యం పిండి ఉంటే సరిపోతుంది కదా. ఇదిగో అంతే, అన్ని చీరలు పక్కన పెట్టేసుకుంటాం, బంద్ చేసి. ఇదిగోండి, గంజి పెట్టిన చీరలు అయితే ఈ విధంగా మంచిగా ఆరేసుకోవాలి. అన్ని చీరలు అయితే మంచిగా ఆరేసిన ఆల్మోస్ట్ ఒక 2 గంటలు అవుతుంది పైన ఆరేసి ఆరిపోయినాయి. మనం ఆరేసినప్పుడు మంచి నీట్గా ఆరేస్తాం చూడండి, ఫోల్డింగ్స్ లేకుండా మంచిగా వస్తాయి. ఇప్పుడు వీటిని మనం నీట్గా ఫోల్డ్ చేసేసి బెడ్ కింద పెట్టేసుకున్న దీనిపైన ఏమైనా వెయిట్ పెట్టినా కానీ ముడత లేకుండా వస్తాయి. లేదు అంటే ఐరన్ చేసుకుంటే కొంచెం షైనింగ్ అయితే వస్తాయి అన్నమాట. ఇదిగోండి, బట్టలు అన్నీ అయితే ఈ విధంగా ఆరేసాను. తర్వాత ఇదిగోండి, కొత్త టవల్స్ కూడా తీసిన ఉంటే టవల్స్ అని <coughs> ఇదిగోండి, ఇవి రెండేమో పాత టవల్స్, ఇంకా కొత్త టవల్స్ మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాం కదా, ఇదేమో 200 రూపీస్ టవల్. ఇదిగోండి, ఇది కూడా అంతే అనుకుంటాను. ఇప్పుడు లాస్ట్ టైం హస్బెండ్ చెన్నైకి వెళ్ళినప్పుడు కావాలని ఇదేమో 250 రూపీస్ టవల్, బాగుంటాయి అసలు. ఇదేమో మనకి 350 రూపీస్ అనుకుంటాను. దీన్ని ట్యాగ్స్ తీసేసాను. ఇవి తీసుకొచ్చి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. ఇంక ఇవి కొంచెం పలచగా అయిపోయినట్టు అనిపిస్తుంది అని మళ్ళీ కొత్త రెండు తీస్తాను. ఇంక ఇవి కాకుండా ఇంకా ఆల్రెడీ రెండు వాడుతూ ఉన్నారనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే మంచిగా ఆరేసుకున్నాం అనుకోండి, బట్టలు చూడండి ఎంత స్టిఫ్గా. ఇదిగోండి, ఇలాంటివి మీకు తెలుస్తుంది కదా యొక్క స్టిఫ్నెస్. దీన్ని కొంచెం పలచగానే పెట్టాను. ఇదిగోండి, బట్టలు చూడు పలు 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 సౌండ్ వస్తుంది అసలు. మంచి ఎండ ఉన్నప్పుడు పెట్టుకోవాలన్నమాట. అందుకే పొద్దున ఎండ మంచిగా ఉందనేసి పొద్దున్న లేచిన తర్వాత గంజి పెట్టేసి ఇలా సాయంత్రం వరకు మంచిగా అయినాయి. ఇదిగోండి, ఇలా మంచిగా సపరేట్ చేస్తూ లేయర్స్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు షాపింగ్ వెళ్ళాలి. అఖిల్ది బర్త్డే ఉంది జనవరి 3 రోజు. ఉన్నాయి డ్రెస్సులు, అయినా నాన్నకి ఇంకా కొత్త డ్రెస్సులు వేరే కొనియాలనిపిస్తుందంట. కుర్తా సెట్స్ రెండు ఉన్నాయి, జీన్స్ ఉంది, <clears throat> రెండు జీన్స్లు ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయంటే వద్దు వేరే ఏమైనా తీసుకుందాం అన్నాడు. సరే అనేసి ఇంక వెళ్దాం అనుకున్నాను.